ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయంలో వర్ధిల్లవలెను. అది దేవుని చిత్తము. దేవుని చిత్తం ఏంటంటే నువ్వు పరిశుద్ధంగా జీవించడం. దేవుని చిత్తం ఏంటంటే నీవు ఎప్పుడూ ఆయనతో సహవాసం చేయడం, ఆయనతో అవైలబుల్, ఆయనకి అవైలబుల్గా ఉండడం, ఆయన ఎప్పుడు ఏది చెప్పాలనుకున్నానో అవైలబుల్గా ఉండాలి. అలా ఉండడం దేవుని చిత్తం. నువ్వు గొప్పగా ఉండడం దేవుని చిత్తం. నీవు దేవుని యొక్క రహస్యములను, మర్మములను తెలుసుకొని ఆయన యొక్క కార్యాలను భూమి మీద ఘనంగా జరిగించడానికి ఉన్నవాడివి. అది దేవుని చిత్తం. నువ్వు ఆయనకు ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ఆయన చిత్తం. నీ యొక్క జీవితం పట్ల ఆయనకు ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికను తెలుసుకొని దాని ప్రకారంగా నువ్వు జీవించాలి. అలా జీవించడం ఆయన చిత్తం. నీకు ప్రతిదీ మేలు కొరకే పెట్టిన దేవుడు. ఆ మేలులో నుంచి తప్పిపోకుండా ఆయనను అంటు కట్టుకుని, ద్రాక్షవల్లికి తన తీగలు ఎలాగైతే అంటు కట్టబడి ఉంటాయో అలా అంటు కట్టబడి నీవు ఫలించే ఫలం ఆత్మఫలం, ఆత్మఫలం వలె ఫలించి బ్రతకాలి అనేది దేవుని చిత్తం. ఆయన రాజ్యంలోనూ ఉండాలనేది దేవుని చిత్తం. అనేక ఆత్మలను సంపాదించాలనేది ఇది ఆయన చిత్తం. నీ యొక్క సువార్తను ప్రకటించి, సర్వలోకానికి సువార్తను ప్రకటించి ఆయన నామానికి మహిమను తీసుకురావడం, అనేక ఆత్మలను రక్షించడం అనేది ఆయన చిత్తం. కాడులు విరగొట్టడం ఆయన చిత్తం. బీదవారికి దానం చేయడం ఆయనకి ఇష్టం. బీదలకు ఇచ్చేవానికి లేమి కలగ, అంటే లేమి కలగకుండా కూడా ఆయన చూసుకుంటాడు. అదే ఆయన చిత్తం. నువ్వు వాక్యాన్ని ఘనపరచడం ఆయన చిత్తం. నీ యొక్క చిత్తాన్ని ఏంటి, దేవుని చిత్తం ఎలా కనుక్కోవాలి, ఎలా కనుక్కోవాలి అనుకోకు. ఒకటే గుర్తుపెట్టుకో, నీవు దేవునితో సహవాసం చేసినప్పుడు అతను నిన్ను దేవుడు నిన్ను ప్రేరేపిస్తా అంటాడు. నీవు ఒకసారి ప్రార్థన చేసినప్పుడు ఏం జరుగుతుంది అంటే దేవుడు ఛానల్స్ వెతుకుతా అంటాడు. నువ్వు ఎక్కడ చెప్తే వింటావో అని. కలలో చెప్తే వింటావా, వాక్యం ద్వారా చెప్తే వింటావా, ఇన్స్పైర్ చేస్తే వింటావా, ఎలా వింటావో ఆ దారులు వెతుకుతా ఉంటాడు. నువ్వు ఒక దేవుణ్ణి ప్రార్థించినప్పుడు ఆ ఒక్క ప్రాసెస్లో నువ్వు దేవుణ్ణి వదిలిపెట్టి వెళ్ళిపోవద్దు. ఆ ప్రాసెస్లో నిలబడు, ఉండు. ఉన్నప్పుడు దేవుడితో మాట్లాడు. అప్పుడు దేవుడు నీకు సరైన సమాధానం ఇచ్చి దాని గురించి బోధించి, ఉపదేశించి, నిన్ను జ్ఞానవంతునిగా చేసి ఘనపరిచి ఆయన మహిమ కొరకు నిన్ను వాడుకొని ఆయన మహిమలో చేర్చుకుంటాడు. ఇది దేవుని చిత్తం.